چو مدد ها was that ముఖ్యంగా మన ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన పరిపాలన గురించి కూడా ప్రతి ఒక్కరికి ఒకసారి గుర్తు చేయండి ఎందుకంటే రెండు ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన ఈ రోజు కూడా ఆయన పేరు చెప్తే గుర్తొచ్చే ఒక మంచి పథకం కానీ ఒక మంచి కార్యక్రమం కానీ లేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం ముఖ్యంగా మీరే ఆలోచన చేయండి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీరంతా చూశారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఒక కరపత్రం తీసుకొని వచ్చింది కింద చంద్రబాబు నాయుడు సంతకం ఒకవైపు మరోవైపు పవన్ కళ్యాణ్ సంతకం రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మరి కరపత్రం ఇంటింటికీ ఇచ్చారు అందులో ప్రధానంగా ఏమన్నారు బాబు అధికారంలోకి వస్తే ఇంటింటికీ ఉద్యోగం ఇస్తామన్నారు అదేవిధంగా రైతుల రుణాలన్నీ మాఫీ చేస్తామన్నారు అదే విధంగా డ్వాక్రా రుణాలన్నీ మాఫీ చేస్తామని చెప్పారు ఇష్టం వచ్చినట్లు బ్యాంకు లో ఉండే బంగారు ఇంటికి రావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలని చెప్పినారు ఇన్ని హామీలు ఇచ్చినారు కనీసం ఒక్కటంటే ఒక్క హామీ కూడా ఆయన ఐదేళ్ల పరిపాలనలో నిలబెట్టుకోలేని పరిస్థితి మాట తప్పిన పరిస్థితి మనమంతా కూడా ఐదేళ్ల పాటు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం అంతా గమనించాము ఒక్కసారి అవన్నీ కూడా గుర్తుంచుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నా ఇవాళ అదే చంద్రబాబు నాయుడు గారు అదే పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ కరపత్రం తీసుకొని మళ్ళీ ఇంటింటికి వస్తా ఉన్నారు బాబు షూరిటీ అంట భవిష్యత్తు గ్యారెంటీ అంట మీకు మీ హామీలకు అసలు వ్యారంటీ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఎవరికి అర్థం కాని అర్థం కాని పదాలు గ్యారంటీ అంట షూరిటీ అంట వినడానికి బలంగా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు జాగ్రత్త మరి వీళ్ళ కుట్రలు తప్పకుండా వీళ్ళ మోస వాగ్దానాలు తప్పకుండా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికలు అయిపోయినాక వాళ్ళ కరపత్రం ఏ రకంగా తెలుగుదేశం పార్టీ వెబ్సైట్ నుంచే కరపత్రాన్ని మాయం చేసేసినారు అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా కౌంటింగ్ కూడా ముందు పూర్తి వాళ్ళ కరపత్రాన్ని వాళ్ళ వెబ్సైట్ నుంచి పూర్తిగా మాయం చేసేస్తారు ఎందుకంటే అది గుర్తు పెట్టుకుంటే ప్రశ్నిస్తారు కాబట్టి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ మోసపూరిత వాగ్దానాల్ని దయచేసి నమ్మవద్దండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ప్రజలందరినీ కూడా అపీల్ చేస్తూ ముఖ్యంగా ఇవన్నీ కేవలం క్రెడిబిలిటీ లేదు కాబట్టి ప్రజల్లో విశ్వాసం లేదు కాబట్టి ఆయనకు విశ్వసనీయత లేదు కాబట్టి ఇవాళ పవన్ కళ్యాణ్ కలుపుకున్నారు మరి బీజేపీని కలుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు మరో పక్క పరోక్షంగా కాంగ్రెస్ సిపిఐ సిపిఎం మద్దతు తీసుకుంటా ఉన్నారు తీసుకుంటా ఉన్నారు ఇది కాకుండా ఆయనకు ఎల్లో మీడియా మద్దతు మరి ఇంత మంది కూడగట్టుకొని ఎవరి మీదకి వస్తా ఉన్నారు జగనన్న మీద తప్పకుండా ఇంతమంది కూడగట్టుకొని ఇంతమంది స్టార్ క్యాంపెనర్లను పెట్టుకొని మన మీదకి వస్తా ఉన్నారు మరి జగనన్నకి ఎవరు స్టార్ క్యాంపెనర్లు మన తప్పకుండా వాళ్ళ కుట్రలను వాళ్ళ మోసపూరిత హామీలను తిప్పికొట్టి మళ్ళా మొన్నటి ఎన్నికల్లో ఎటువంటి ప్రపంచనం ఫ్యాన్ సృష్టించిందో అటువంటి ప్రపంచనం చెప్పి పేరు పేరు మనందరినీ కూడా మనవి చేస్తూ జగనన్నకు ప్రసాదాలకు నాకు మీ ఆశీస్సులు ఎల్ల వేళ ఉంచాలని చెప్పి మీరందరినీ చేసుకుంటూ నిలుస్తున్నాయి